అన్న మీ పేరు?
రెహమాన్.
మీ దేవురు?
కురుకుంద.
కురుకుంద మండలం?
కర్నూలు ఆలూరు.
ఆలూరు. మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఎద్దులు?
ఈ పర్సి.
పరిషి. ఏ పరిషి?
సుబ్రం పర్సి.
సుబ్రహ్మణ్యం పరిషి. ఎక్కడది సుబ్రహ్మణ్యం పరిషి?
బెంగళూరు దగ్గర.
బెంగళూరు దగ్గర. ఇవి ఎంత చెప్పినారు రేటు?
1.26.
1.26. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 బళ్ళు, 2 బళ్ళు.
ఏది 4 బళ్ళు, ఏది 2 బళ్ళు?
ఇది 2 బళ్ళు, అది 4 బళ్ళు.
ఓకే. మీ ఫోన్ నెంబరు?
9676060180.
80. గ్యారంటీ ఇస్తారా రైతులకి?
కట్టుకున్నాక.
కట్టుకున్నాక.
అమౌంట్ కట్టుకున్నాక ఇచ్చేది.
ఇవి ఎటు సైడ్ వెళ్తాయి?
ఇది ఒకే సైడ్.
ఒకే సైడ్. రైతులకు మీరు భరోసా ఏ విధంగా చెప్పగలరు?
గ్యారెంటీ నాకు కట్టుకున్నాక దుడ్లు.
కట్టుకున్నాక డబ్బులు ఇవ్వమని. మీరు ఎన్ని జతలు తెచ్చారు అక్కడి నుంచి?
3 జతలు.
3 జతలు. అన్నీ పళ్ళతో ఉన్నట్టువేనా లేకపోతే?
రెండు జతలు పళ్ళతో ఉన్నారు, ఒకటి సగల్సింది.
ఒకటి సాగాల్సింది. మీరు ఎన్ని రోజులు అయినా తెచ్చి ఎద్దులు?
నిన్న తెచ్చినాము.
నిన్న తెచ్చినారు. నిన్న అంటే డేటు 19, డిసెంబర్ 19. రైతులు మీకు భరోసా బండికి కానీ గెలిం కానీ?
అన్నీ కట్టుకున్నాక మా బేరం చేసుకున్నాను.
కట్టుకున్నాక బేరం. సరే, ఆ జత చూపిస్తారా?